హాయ్ అండి, welcome to our channel Dhanya Tej. మనమైతే ఈరోజు సమ్మర్ స్పెషల్గా మామిడికాయ రోటి పచ్చడి తయారు చేసేద్దాం. ఈ పచ్చడి అన్నంతో కానీ దోశతో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మ్యాంగో పచ్చడి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. దీనికోసం పచ్చి మామిడికాయను, పెద్ద మామిడికాయను తీసుకొని శుభ్రంగా కడిగి మొదలు చివర కట్ చేసి, మామిడికాయను నేనైతే చెక్కు తీయడం లేదు, మీరు కావాలంటే చెక్కు తీసుకోవచ్చు. ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. కట్ చేసిన ముక్కలను పక్క నుంచి కడాయి పెట్టి కడాయిలో హాఫ్ టీ స్పూన్ మెంతులు, 1 టీ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ల ఆవాలు వేసి ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో ఉంచి వేసిన పప్పులను దోరగా వేయించుకోవాలి. దోరగా వేయించిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లార్చి మిక్సర్ జార్లో వేసి స్మూత్ పౌడర్గా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసిన మసాలా పొడిని పక్కన ఉంచుకోవాలి. ఒక మిక్సర్ జార్ తీసుకుని మిక్సర్ జార్లో 10 వెల్లుల్లి రెబ్బలను పొట్టు తీసుకుని వేసుకోవాలి. మనం కట్ చేసిన మామిడికాయ ముక్కలను వేసి బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మీకు రోలు ఉంటే రోట్లో రుబ్బుకోవచ్చు. నా దగ్గర రోల్ లేదు కాబట్టి నేను మిక్సర్ జార్లో వేస్తున్నాను. ఈ విధంగా బరకగా గ్రైండ్ చేసిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల కారం, 1 టీ స్పూన్ పసుపు, రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకొని మరికొన్ని మామిడికాయ ముక్కలను వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసిన మిశ్రమాన్ని పక్క నుంచి మిగిలిన మామిడికాయ ముక్కలన్నింటినీ ఇదే విధంగా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పచ్చడి మీరు నిల్వ చేసుకోవాలనుకుంటే ఉల్లిపాయ వేయకుండా ఫ్రిడ్జ్లో వారం పాటు నిల్వ చేసుకోవచ్చు. లేదు ఉల్లిపాయ వేసి చేస్తే 2 రోజుల పాటు బయటే ఉంచుకొని తినొచ్చు. గ్రైండ్ చేసిన మిశ్రమంలో కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలను వేసి పల్స్లో 2 సార్లు గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయ వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. మధ్య మధ్యలో ఉల్లిపాయ తగులుతూ చాలా బాగుంటుంది. మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయండి. గ్రైండ్ చేసిన మామిడికాయ మిశ్రమాన్ని మొత్తాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్క నుంచి పోపుకు రెడీ చేసుకుందాం.
కడాయి పెట్టి 4-5 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఈ పచ్చడికి నూనె కొంచెం ఎక్కువగానే పడుతుందండి. మీరు కావాలంటే నూనెను తగ్గించి కూడా వేసుకోవచ్చు. 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ ఉద్దిపప్పును వేసుకోవాలి. కొంతమందికి ఉద్దిపప్పు పచ్చిశనగపప్పు వేస్తే పచ్చడిలో మెత్తగా అయిపోతుంది కాబట్టి నచ్చదు. మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయండి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసి పోపును పప్పులు బాగా దోరగా వేగేంత వరకు వేయించుకోవాలి. 2 రెబ్బల కరివేపాకు, కచ్చా పచ్చాగా దంచిన 20 వెల్లుల్లి రెబ్బలు, 4-5 ఎండుమిర్చిని వేసుకొని ఎండుమిర్చి లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ఇంగువ వేసుకోవాలి. ఇంగువ టేస్ట్ చాలా బాగుంటుంది, అరుగుదలకు కూడా ఉపయోగపడుతుంది. ఇంగువను మాత్రం స్కిప్ చేయకండి, తప్పకుండా ఇంగువను వేసుకోండి. చూడండి, పోపు బాగా వేగిపోయింది. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న మామిడికాయ మిశ్రమాన్ని వేసి పోపులో బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఫ్లేమ్ సిమ్లో ఉంచుకొని కలుపుకోవాలి, లేదంటే పచ్చడి అడుగంటుతుంది. పచ్చడి మొత్తాన్ని ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న జీలకర్ర, మెంతులు, ఆవాలు, జీలకర్ర పౌడర్ని వేసుకొని కలుపుకోవాలి. అంతే అండి, మన మామిడికాయ పచ్చడి తయారైపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. రైస్తో కానీ, చపాతీతో కానీ, దోశతో కానీ. మీరు కూడా ట్రై చేసి ఈ పచ్చడి టేస్ట్ మీకు నచ్చిందా లేదా కామెంట్ చేసేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసేయండి. Thank you for watching.